Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, మాజీ సిఎస్ జవహర్ రెడ్డికి ముహూర్తం ఖరారైంది అనే వార్తలు ఈరోజు బాగా గుప్పుమంటున్నాయి. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి కోసం కొంతమంది మాజీ ఐఏఎస్ ఐపీఎస్లతోటి హైదరాబాద్లోను ఇప్పుడు ప్రస్తుతం విధుల్లో ఉన్న ఐఏఎస్ ఐపీఎస్లతో కానీ ఇంకా క్రింది స్థాయి ఉద్యోగులతో కానీ విజయవాడ దగ్గరలో ఉన్న ఒక ఊర్లో ఉన్న ఒక విల్లాలోనూ ఈయన సమావేశాలు నిర్వహిస్తున్నాడు. అంటే డైరెక్ట్గా ఈయనే జవహర్ రెడ్డి గారే అనే ఒక పేరు చెప్పకుండా మాజీ సిఎస్ అని కానీ మాజీ ఐపీఎస్ అని కానీ ఈయన మాజీ మరొక సిఎస్ను కూడా ఈయన సంప్రదించే ప్రయత్నం చేస్తే ఆయన కాదన్నాడు అనే విషయాన్ని కూడా కొంతమంది ప్రస్తావిస్తూ వచ్చారు. కాకపోతే అది జవహర్ రెడ్డి గారే అనే విషయాన్ని మాత్రం ఎవరు ధృవీకరించి చెప్పలేదు. కానీ ఈరోజు జరుగుతున్న కొన్ని పరిణామాల ప్రకారంగా, కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాల ప్రకారంగా అది జవహర్ రెడ్డి అనే విషయాన్ని ఒకంత అర్థమైపోయే విధంగా జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేనప్పుడు ఇలాంటి ఐఏఎస్ ఐపీఎస్లు మాజీలు వీళ్ళందరూ ఇక నీట్గా తయారైపోయి బయలుదేరిపోతారు కూటమి ప్రభుత్వం మీద అనేక రకాలైన అవాకులు చవాకులు పేలటానికి. వీరు చెప్తే అంటే వీళ్ళు గతంలో పెద్ద పెద్ద పోస్టుల్లో పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళు మేధావులు అనే కొన్ని వర్గాల వారు నమ్ముతూ ఉంటారు కాబట్టి వాళ్ళని ప్రభావితం చేయటానికి వీళ్ళు బయలుదేరతారు. దాంట్లో కూడా ఇంకా వీళ్ళ కింద పనిచేసిన వాళ్ళు కానీ వీళ్ళంటే మర్యాద ఇచ్చే ఉద్యోగస్తుల్ని కానీ ప్రభావితం చేయటానికి కూడా వీళ్ళు ఎక్కువగా ఆస్కారం తీసుకుంటారు. ఇది 2014-19 మధ్య విస్తృతంగా జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వీళ్ళందరికీ బాగా పీచం అనగదీస్తున్నా కూడా వీళ్ళు ఎవరు పట్టించుకోలేదు. ఆయన నోటికొచ్చినట్టు మాట్లాడినా కూడా ఎప్పుడు వీళ్ళు ఎవరు బయటకు వచ్చిన పాపాన్ని పోలేదు. మళ్ళీ 24 ఎన్నికలు అయిపోగానే కూటమి అధికారంలోకి రాగానే ఇక వీళ్ళందరూ నీట్గా తయారైపోయి బయలుదేరిపోయారు జగన్మోహన్ రెడ్డి కోసం ఏమేం చేయాలి మనం అనేదానికి. ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న ఈ వ్యవహార శైలి మొత్తాన్ని ముందుగానే తెలుసుకోవటానికి నిన్న మొన్ననే అరెస్ట్ అయిపోయిన ఈ ఐపీఎస్ సీతారామాంజనేయులు చేసిన అదే పని ఇప్పుడు వీళ్ళు చేస్తూ ఉన్నారు అనేది. గతంలో ఈ ఐపీఎస్గా ఉన్న ఈ సస్పెండ్ అయ్యాడు అనుకోండి సీతారామాంజనేయులు, ఆయనకున్న అనుచర గణంతో కానీ ఆయనకున్న పరిచయాలతోటి కానీ ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసి మరి వైసీపీ నాయకులకో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి మెయిన్ ఆఫీస్కో ఆ సమాచారం చేరేస్తుంటే ఇక తట్టుకోలేక ఆయన సస్పెండ్ అయితే చేశారు. కానీ ఆయన కోర్టులో ముందస్తు బెయిల్ వేసుకోకపోయినప్పటికీ కూడా అరెస్టు దాకా వెళ్ళలేదు ఈ కూటమి ప్రభుత్వం.
కానీ ఆయన ఇలాంటి దురాగతాలకన్నిటికీ పాల్పడుతున్నాడని ఇక జత్వానీ కేసులో ఆయన అరెస్ట్ చేయక తప్పలేదు. అరెస్ట్ చేసిన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ కట్ అయిపోయింది అని అనుకుంటూ ఉంటే ఇప్పుడు ఇలాంటి వాళ్ళు బయలుదేరారు అనేది కొత్త సమాచారం. ఇక దాంతోపాటుగా ఇక ఈ జవహర్ రెడ్డి మీద ఉన్న పాత వ్యవహారాలన్నింటినీ తవ్వి బయటకు తీయండి. ఉత్తరాంధ్ర బేస్గా ఈయన కొడుకు మైనింగ్లో చేసిన దందాల విషయం కానీ, ఎసైన్డ్ భూముల్ని శాశ్వత హక్కులు మరి రైతులకు ఇచ్చే అంశంలో 2023లో జగన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో 24 లక్షల ఎకరాలు వీటన్నిటిలో రిలీజ్ అవ్వాల్సి ఉంటే కేవలం 4 లక్షల ఎకరాలకు మాత్రమే ఆ రోజున మొట్టమొదటిగా ఈ రిలీజ్మెంట్ ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి మరి వాళ్ళకి దారాదత్తం చేసిన వాళ్ళు అమ్మేసుకున్న వాళ్ళకో లేకపోతే వీళ్ళు ఆక్రమించుకుని అసైన్డ్ భూములు అంటేనే ఎవరైనా రైతులు గనక సేద్యం చేసుకుంటానికి గవర్నమెంట్ ఇచ్చేది, దాన్ని వీళ్ళ దాష్టీకంతో వీళ్ళు లాగేసుకుని వీళ్ళు వాటి మీద వీళ్ళు పెత్తనం చెలాయిస్తుంటే అలాంటి వాటికో ఈ దీని మీద ఈ వాళ్ళందరికీ శాశ్వత హక్కులు ఇచ్చే విధంగా ఈయన నిర్ణయం తీసుకున్నాడు అనేది కూడా ఆ రోజు వచ్చిన పుకార్లు, అది ఈయన మీద ఉన్న ఆరోపణలు. ఈ ఆరోపణలు అన్నిటి మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. దీంతో పాటుగా సిఎస్గా ఉన్నప్పుడు జవహర్ రెడ్డి సాగించిన పనులు విధులు అన్నిటినీ కానీ, భోగాపురం ఎయిర్పోర్టు ఈ భూముల విషయంలో కూడా ఎన్నికల సమయంలోనే ఒక పెద్ద అవాంతరం వచ్చి పడితే ఈయన హుటాహుటిన ఆడికి వెళ్ళిపోయి అక్కడ ఏదో సరి చేసే ప్రయత్నం చేశాడు. వాటన్నిటి విషయంలో కానీ జగన్ ఆ రోజు అధికారంలో ఉండి ఇచ్చిన ఆదేశాలతోటి ఆయన గురువైన ఈ విశాఖ స్వామీజీకి కట్టబెట్టిన భూముల విషయంలో కొంత మ్యానిపులేషన్ ఈ జవహర్ రెడ్డి గారు కూడా చేశారు అనేది కూడా ఒక ఆరోపణ ఉంది. వాటిని అన్నింటిని కూడా ఇప్పుడు తిరిగి తీసేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటి మీద కూడా ఈ జవహర్ రెడ్డి గారి ఫైల్స్ అన్నీ ఇప్పుడు తిరిగి తోటం మొదలుపెట్టారు అని అనగానే జగన్మోహన్ రెడ్డి గారి కోసం చేస్తున్న ఈ పనులన్నిటిలో ఈయన హస్తమే ఉంది అనేది ఇప్పుడు అందరూ బయటకే మాట్లాడుకునే విధంగా వస్తుంది. ఏది ఏమైనప్పటికీ గాను ఈయన చేసిన పనులన్నిటికీ మరి ఈయన సీతారామాంజనేయులాగా అరెస్టు కాబడతాడా, లేకపోతే ఈయన మీద కేసులు నమోదు చేయబడి వాటి మీద విచారణ జరుగుతుందా? ఏమైనా సరే ఆ రోజున విపక్షంగా ఉన్న TDP పార్టీని ఇబ్బంది పెట్టడంలోనూ వాళ్ళని బాగా అసలు ఏ రకమైన ప్రచారం చేసుకోనీయకుండా ఎన్నికల సమయంలో కూడా వాళ్ళ మీద బాగా అణిచివేతకు గురి చేయటానికి తీసుకున్న నిర్ణయాలు కానీ, అప్పట్లో సిఎస్గా ఈయన సాగించిన దురాగతాలు మొత్తం మీద ఈ రోజున మొత్తం ఈ కూటమి ప్రభుత్వం కన్నేసి పెట్టింది. వీటన్నిటినీ ఎప్పుడైతే బయటకు తీస్తారో ఇక జవహర్ రెడ్డి గారికి ముహూర్తం ఖరారైనట్టే అనేది క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.